గత ఎపిసోడ్లో సుహానీ సామ్రాట్ను కళ్లారా చూసి ఆపై ఇంటి నుండి బయలుదేరింది. తన గది కిటికీలో నిలబడి ఉన్న రఘుబీర్ ఆమెనే చూస్తున్నాడు. అతను వెంటనే ఎవరికో ఫోన్ చేస్తాడు. అవును, ఆమె బయటకు వస్తోంది. ఆమెను చంపేయండి. ఆమె శవం కూడా ఎవరికీ దొరకకూడదు. అవుతుంది సాబ్. అవతలి వైపు నుండి ఒక స్వరం వినిపిస్తుంది. రఘుబీర్ అక్కడే నిలబడి సుహానిని చూడటం మొదలుపెట్టాడు. సుహాని మెయిన్ గేట్ నుండి బయటకు రాగానే అప్పుడే ఆమె ముందు ఒక కారు వచ్చి ఆగుతుంది. ఒక క్షణం ఆమె భయపడుతుంది. కారు అద్దం కిందకు దిగుతుంది మరియు లోపల ఉన్న వ్యక్తి, అమ్మా, నీకు ఫోనుంది, తీసుకో అని సుహాని వైపు తన ఫోన్ను చూపిస్తూ అన్నాడు. సుహానికి ఏదో వింతగా అనిపిస్తుంది, కాని ఆపై ఆమె ఫోన్ను పట్టుకుని తన చెవికి పెట్టుకుంటుంది. అవతలి వైపు నుండి రఘుబీర్ స్వరం వినిపిస్తుంది, భయపడకు, ఈ కారు నీకోసమే. చివరికి నువ్వు నాకు చాలా సహాయం చేశావు, కాబట్టి నీ భవిష్యత్ జీవితం సక్రమంగా సాగాలి. ఈ బాధ్యత నాదే. ఈ కారులో కూర్చో, ఇది నిన్ను నీ సరైన గమ్యస్థానానికి చేరుస్తుంది. మరియు మళ్లీ తిరిగి వచ్చే తప్పు చేయకు. రఘువీర్ మనసులో అనుకుంటాడు, వెళ్ళు వెళ్ళు, ముందు మృత్యువు నీకోసం ఎదురుచూస్తోంది. సుహాని ఏమీ మాట్లాడకుండా ఫోన్ కట్ చేస్తుంది మరియు మనసులో అనుకుంటుంది, ఇది మీరు సరిగ్గా చేయలేదు. ఒక భార్యను ఆమె భర్త నుండి వేరుచేశారు. ఒక బిడ్డను ఆమె తండ్రి నుండి వేరుచేశారు. దీనికి మీకు శిక్ష తప్పకుండా లభిస్తుంది. నేను తప్పకుండా తిరిగి వస్తాను. మరియు నా సమ్రాజ్ నన్ను తీసుకువస్తాడు. ఇది నా నమ్మకం. మీ ఈ చిన్నపాటి అహంకారం, అబద్ధపు గర్వం విరిగపోతుంది మరియు విరిగే ముక్కలవుతుంది. ప్రతి సంతోషం కోసం మీరు తపిస్తారు. ఇది ఒక భార్య శాపం. ఇది ఒక తల్లి శాపం. ఆమె చాలా కష్టపడి ఇవన్నీ ఆలోచిస్తోంది. ఆ తర్వాత ఆమె ఏమీ ఆలోచించకుండా కారులో కూర్చుంటుంది. రఘుబీర్ ఆమె మరణానికి పథకం రచించాడని తెలియకుండా డ్రైవర్ కారు స్టార్ట్ చేస్తాడు. కారు ముందుకు కదులుతుంది. కారు స్టార్ట్ అవ్వగానే సుహాని గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఆమె కళ్ళు మళ్లీ కన్నీళ్లతో నిండిపోతాయి. ఆమె గుండె ఏడుస్తోంది. కారు ముందుకు వెళుతున్న కొద్దీ ఆమె ప్రేమ, ఆమె సమ్రాజ్, ఆమె సర్వస్వం వెనుకబడిపోతున్నాయి. కారు వేగం పుంజుకుంటుంది మరియు సుహానిని సూర్యవంశీ హౌస్ నుండి చాలా దూరం తీసుకువెళుతుంది. ప్రతి విషయం తెలియకుండా సమ్రాజ్ దాదాపు అపస్మారక స్థితిలో నిద్రపోతున్నాడు. రఘుబీర్ మరోసారి తన చెడు ఉద్దేశాలలో విజయం సాధించాడని అతనికి ఏం తెలుసు? అనురాధలాగే సుహానిని కూడా అతని నుండి దూరం చేశాడు. సమ్రాజ్కు తెలిస్తే అతను ఏం చేస్తాడు? అతను మళ్లీ విచ్ఛిన్నమవుతాడా?
అతన్ని చూసుకునే వ్యక్తి అతని నుండి దూరంగా వెళ్ళిపోయింది. ఇప్పుడు చూడాలి, రఘుబీర్ అహంకారం గెలుస్తుందా లేక సుహాని నమ్మకం గెలుస్తుందా? అటువైపు కారు నగరాన్ని వెనుకకు వదిలి వెళుతున్న కొద్దీ సుహాని గుండె కుంగిపోతోంది. ఒక తెలియని భయం ఆమెను చుట్టుముడుతోంది. ఆమెకు ఆందోళన కలుగుతోంది. ఏదో చెడు జరగబోతోంది. ఇదే ఆమె గుండె పదే పదే చెబుతోంది. భయం ఆమె ముఖంపై స్పష్టంగా కనిపిస్తోంది. కారులో ఉన్న అద్దంలో నుండి డ్రైవర్ తన చెడు చూపులతో ఆమెనే చూస్తున్నాడు. అతని ఉద్దేశ్యాలు అస్సలు సరిగా లేవు. అతను తన కామంతో నిండిన చూపులతో సుహాని శరీరాన్ని చూస్తూ మనసులో అనుకున్నాడు, ఛీ, ఇది సాలిడ్ సరుకు. ఇలాంటి అందమైన దేవతను ఒకసారి రుచి చూడకపోతే ఈ జీవితానికి ఏం ప్రయోజనం? ముందు నేను కడుపునిండా ఆమె శరీరంతో ఆడుకుంటాను, ఆపై ఆమెను చంపుతాను. అతను తన పెదవులపై నాలుకను తిప్పుతూ మనసులో అనుకుంటాడు. సుహానికి అతని ఉద్దేశ్యాలు సరిగా అనిపించలేదు. మరుసటి క్షణం ఆమె గుండె నుండి ఒక స్వరం వినిపిస్తుంది, ఇదేం చేస్తున్నావు సుహాని? నీ సర్వస్వాన్ని నీ నుండి లాక్కున్న వ్యక్తిని నమ్ముతున్నావు. మరియు అతని మాట విని అతని కారులో కూడా కూర్చున్నావు. లేదు, నాకు ఏదో తేడా అనిపిస్తోంది, నేను ఈ కారు నుండి దిగాలి. ఆమె ఇంకా ఆలోచిస్తూనే ఉంది. అప్పుడే కారు ఆగపోతుంది. సుహాని మరింత భయపడుతుంది. ఈ కారు ఎందుకు ఆపావు నువ్వు? ఆమె తన భయాన్ని అదుపు చేసుకుంటూ మాట్లాడుతుంది. తద్వారా ఆ డ్రైవర్కు ఆమె భయపడుతోందని అనిపించకూడదు. మేడం జీ, కొంచెం పని ఉంది, ఇప్పుడే వెళ్ళి ఇప్పుడే వస్తాను. ఇంత చెప్పి అతను కారు నుండి దిగి ఎదురుగా ఉన్న మద్యం దుకాణానికి వెళ్తాడు. సుహాని అతనినే చూస్తోంది. డ్రైవర్ లోపలికి వెళ్ళగానే సుహాని కారులో నుండి బయటకు వస్తుంది. ఆమె పారిపోవాలని అనుకుంటుంది, కాని ఎక్కడికి వెళ్ళాలి? చుట్టూ దట్టమైన చీకటి ఉంది. పైగా ఆమె అంతగా భయపడి ఉంది. భయంతో ఆమె మెదడు పనిచేయడం లేదు. జీవితంలో ఆమె ఎప్పుడూ ఇలాంటి కష్టాలను ఎదుర్కోలేదు. మరియు ఈరోజు అకస్మాత్తుగా కష్టాల పర్వతం ఆమెపై విరిగపడింది. ఆమె ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి? ఆమెకు ఏమీ అర్థం కాలేదు. చుట్టూ చూస్తే ఆకలితో ఉన్న తోడేళ్లు కనిపించాయి. ఆమెను చీల్చడానికి సిద్ధంగా ఉన్నాయి. అప్పుడే ఆమె దృష్టి డ్రైవర్పై పడింది. అతను కారు వైపు వస్తున్నాడు. అతని చేతిలో ఒక మద్యం సీసా ఉంది. ముందు నిన్ను తాగుతాను, ఆపై ఆ అందమైన దేవతను అని చెబుతూ అతను సీసా మూత తెరిచి గటగటా తాగడం మొదలుపెట్టాడు. మొత్తం సీసా ఖాళీ చేశాడు. ఇది చూసి సుహానా పరిస్థితి దారుణంగా మారింది. ఆమె చేయి తన కడుపుపైకి స్వయంగా వెళ్ళింది. ఆమె మనసులో అనుకుంది, నేను నీకు ఏమీ కానివ్వను. మమ్మీ నీకు ఏమీ కానివ్వదు.
ఈ ఆలోచనతో ఆమెకు ఎక్కడలేని ధైర్యం వచ్చింది. అంతలో ఆ డ్రైవర్ ఆమె దగ్గరకు వచ్చాడు. మేడం జీ, మీరు బయట ఏం చేస్తున్నారు? లోపలికి రండి అని చెబుతూ అతను ఆమె చేయి పట్టుకుని నొక్కడం మొదలుపెట్టాడు. సుహానా ఒక్కసారిగా తన చేయి విడిపించుకుని గట్టిగా ఒక చెంపదెబ్బ కొట్టింది అతని చెంపపై. ఆపై ఎటు మనసు లాగితే అటు పరుగెత్తింది. అస్వాన్ అలాంటి దానికి డ్రైవర్ సిద్ధంగా లేడు. అతను నేలపై పడిపోయాడు. అప్పుడే సుహానా అక్కడి నుండి పారిపోయింది. అతను కూడా త్వరగా ఆమె వెనుక పరుగెత్తడం మొదలుపెట్టాడు. అయితే అతనికి మద్యం మత్తు ఎక్కడం మొదలైంది. కాబట్టి పరుగెత్తడం చాలా కష్టంగా ఉంది. అయినప్పటికీ అతను ఓటమిని అంగీకరించలేదు. సుహానీ కూడా తన పూర్తి శక్తితో పరుగెత్తుతోంది. పదే పదే వెనక్కి తిరిగి చూస్తోంది. దారుణంగా ఆయాసపడుతోంది. కళ్ల నుండి కన్నీళ్లు కారుతున్నాయి. ఆ మనిషి ఇంకా ఆమె వెనకే ఉన్నాడు. శ్మశాన రహదారి మరియు సిర్బ్ చంద్రుని వెలుగు. అందులో సుహానా తన ప్రాణాలను కాపాడుకోవడానికి పరుగెత్తుతోంది. అదే దారిలో ఒక కారు వెళుతోంది. దానిలో కూర్చున్న వ్యక్తి, అతని పేరు ప్రశాంత్. కాని అతను తన పేరుకు తగ్గట్టుగా అస్సలు ప్రశాంతంగా లేడు. ఈ అబ్బాయికి విచిత్రమైన స్వభావం ఉంది. నవ్వడు, మాట్లాడడు, అనవసరమైన విషయాలు మాట్లాడడు. తన పనితోనే పని. మొండివాడు మరియు మొండివాడు. ఈ సమయంలో అతను తన కారును నడుపుతున్నాడు. అతని పక్కన కూర్చున్న ఒక అమ్మాయి అతను మాట్లాడటం కోసం ఎదురుచూస్తోంది. కాని ప్రశాంత్ తన నోరు తెరవడం లేదు. చివరికి సోనా అనే ఆ అమ్మాయే మాట్లాడింది. ఏంటి ప్రశాంత్? నువ్వు ఎందుకు మాట్లాడటం లేదు? నువ్వు సంతోషంగా లేవా? సంతోషంగా ఉండటానికి నీకు ఏదైనా కారణం ఉందా? ప్రశాంత్ రూడ్గా అన్నాడు. సుహానా ఎక్కడా? నీ దగ్గర ప్రశాంత్ రూడ్గా అన్నాడు. సోనా అంది, అవును, అంటే మన పెళ్లి జరగబోతోంది. నేను సంతోషంగా ఉన్నాను, కాని నువ్వు ఎప్పుడూ ఏమీ మాట్లాడవు. అంటే ఇది మన మూడవ కలయిక, కాని ఇప్పటివరకు నువ్వు నన్ను సరిగ్గా చూడలేదు కూడా. అంటే ఈ పెళ్లితో నువ్వు అని చెబుతూ ఆమె తన చేయి అతని చేతిపై పెట్టింది. నీ చేయి తీయి, నన్ను ఎవరైనా తాకడం నాకు ఇష్టం లేదు. ఇక ఈ పెళ్లి విషయానికి వస్తే, నిన్ను పెళ్లి చేసుకోవడం వల్ల నా వ్యాపారానికి చాలా లాభం ఉంటుంది. నాకు ప్రతిదీ కేవలం ఒక ఒప్పందం, ఒక డీల్. అంతకు మించి ఏమీ లేదు. ఈ పెళ్లి కూడా ఒక డీల్ అంతే. అతను సోన వైపు చూడకుండా అన్నాడు. కారు ఆపు. సోన కోపంగా అంది. నేను కారు ఆపమని చెప్పాను.
ప్రశాంత్ కారును పక్కకు ఆపాడు మరియు సోన చాలా కోపంగా అంది. నీకెంత ధైర్యం? నువ్వు నిన్ను ఏమనుకుంటున్నావు? ఎప్పుడు చూసినా ఇదే వృత్తి, వ్యాపారం, ఇవన్నీ నీకు సర్వస్వం. భావోద్వేగం అనే ఒక విషయం కూడా ఉంటుంది, దానికి నువ్వు చాలా దూరంగా ఉన్నావు. నేను పిచ్చిదాన్ని, నీతో ఇక్కడి వరకు వచ్చాను. కాని ఇప్పుడు నేను ఇంకా ఉండలేను, నేను నీతో రాను అని చెబుతూ ఆమె కారు నుండి దిగిపోయింది. ప్రశాంత్ కూడా కారు నుండి దిగి కారు డిక్కీ తెరిచి సోన సామాను బయటపడేశాడు. అలా డిక్కీ తెరిచి ఉంచి నాలుగు అడుగుల దూరంలో సోన మరియు ప్రశాంత్ వాదించుకుంటున్నారు. నీ ఇష్టం. అతను సోనతో అలా మాట్లాడుతుండగానే అదే సమయంలో సుహానా కూడా ఆయాసపడుతూ అదే దారిలో చేరుకుంది. ఆమె కాళ్ల చెప్పులు తెగిపోయాయి. ఆమె కాళ్ల నుండి రక్తం కూడా కారుతోంది. ఆ మనిషి ఇంకా ఆమెను వెంబడిస్తున్నాడు. సుహానా అలసిపోయి వెనక్కి చూస్తూ పరుగెత్తుతోంది. అప్పుడే ఆమె కాలు బెనికి ఆమె నిలబడలేక తడబడింది. ఆమె తల కారు డిక్కీకి తగిలి ఆమె డిక్కీలో పడి స్పృహ కోల్పోయింది. ఆమె దుపట్టా, ఆమె చెప్పులు, ఆమె చేతి గాజులు తెగి అక్కడే పడిపోయాయి. ఆమె వెనుక వస్తున్న మనిషి మద్యం మత్తులో ఉన్నాడు. అతనికి ఇప్పుడు రెండు రెండుగా కనిపిస్తున్నాయి. అతను అక్కడే రోడ్డుపై పడిపోయాడు మరియు మళ్లీ లేవలేకపోయాడు. ప్రశాంత్ చూడకుండా కారు డిక్కీని మూసివేసి ఆపై తన కారును స్టార్ట్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సోన అతను వెళ్ళిపోవడం చూసి ఆపై కోపంగా అంది. హృదయం లేని, భావోద్వేగం లేని మనిషి. దీని తర్వాత ఆమె తన కోసం ఒక క్యాబ్ బుక్ చేసుకుని ఆపై ఆమె కూడా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ప్రశాంత్ కారు ముందుకు వెళుతుండగా సుహానీ నగరం, ఆమె ఇల్లు, ఆమె ప్రేమ వెనుకబడిపోతున్నాయి. తన సామ్రాట్ అతని సర్వస్వం. అతని గురించి సుహానికి గాని సామ్రాట్కు గాని ఇంకా తెలియదు. ఎందుకంటే ఈ సమయంలో ఇద్దరూ స్పృహ కోల్పోయారు. రాత్రి గడిచి తెల్లవారుతుంది. సూర్యవంశీ హౌస్లో ఇంకా నిశ్శబ్దం ఉంది. కాని ఈ నిశ్శబ్దం తుఫాను రాకముందు ఉండే నిశ్శబ్దం. తుఫాను సమ్రాట్ లేచిన తర్వాత వస్తుంది. ఇప్పుడు ఇంట్లో రఘువీర్జీ తప్ప అందరూ నిద్రపోతున్నారు. సామ్రాట్ మరియు సుహానిని విడదీసినా అతనికి శాంతి లభించలేదు. ఇప్పుడు అతను మళ్లీ తన చెడు పన్నాగం వేయబోతున్నాడు. తన గదిలో కూర్చుని అతను కాగితంపై ఏదో రాస్తున్నాడు. ఆ తర్వాత అతను లేవకముందే సామ్రాట్ గదిలోకి వెళ్తాడు. అతని అల్మారాలో నుండి ఏదో తీస్తాడు. ఆపై సమ్రాట్ను చూస్తూ మనసులో అనుకుంటాడు. ఇప్పుడు సామ్రాట్ అనురాధలాగే సుహానిని కూడా ద్వేషిస్తాడు. ఎంత ద్వేషిస్తాడంటే అతను ఆ అమ్మాయి ముఖాన్ని కూడా ఎప్పటికీ చూడడు. ఆ తర్వాత అతను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అటు ప్రశాంత్ కారు ఎక్కడికి వెళ్తోంది, ఏ నగరానికి వెళ్తోంది తెలియకుండానే ప్రశాంత్ ఆమెను ఎక్కడికి తీసుకువెళ్తున్నాడు, ఇది సుహానికి కూడా తెలియదు.
ప్రశాంత్ అకస్మాత్తుగా కారుకు బ్రేక్ వేస్తాడు. తలుపు వద్ద నిలబడి ఉన్న అతని సేవకుడు అతని కారును చూసి వెంటనే లోపలికి పరుగెత్తుకుంటూ వచ్చి అన్నాడు, యజమాని వచ్చారు, అందరూ తమ తమ పనులు చేసుకోండి, ఒక్క వస్తువు కూడా దాని స్థానం నుండి కదలకూడదు, లేకపోతే యజమాని కోపం అందరికీ తెలుసు కదా. అందరూ సేవకులు వేగంగా తమ తమ పనులు చేయసాగారు. ప్రశాంత్ కారులో నుండి బయటకు వస్తాడు. తన కళ్లపై నుండి గాగుల్స్ తీస్తాడు. తన డిక్కీని తెరుస్తాడు. డిక్కీ లోపల ఒక అపరిచిత అమ్మాయిని చూసి అతను ఆశ్చర్యపోతాడు. ఆ తర్వాత అతను చాలా కోపంగా అంటాడు, ఇక్కడ సూర్యవంశీ హౌస్లో సామ్రాట్ నిద్రలేస్తాడు, అతని తల నొప్పిగా ఉంది. సుహాని నువ్వు ఎక్కడ ఉన్నావు అని అంటాడు. మంచంపై ఆమెను వెతుకుతాడు. కాని సుహాని అక్కడ ఉంటేనే కదా దొరికేది. సుహాని అక్కడ లేకపోవడంతో అతను లేచి కూర్చుంటాడు. మొత్తం గదిని చూస్తాడు. ఈ ఉదయం ఎక్కడికి వెళ్ళింది అని అంటాడు. లేచి వాష్రూం తలుపు తడుతూ అన్నాడు, సుహాని నువ్వు లోపల ఉన్నావా? కాని సుహాని లోపల ఉంటేనే కదా సమాధానం ఇచ్చేది. సామ్రాట్ చూస్తాడు, వాష్రూం తలుపు తెరిచే ఉంది. ఆశ్చర్యం, ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది? అతను ఒక్కొక్కటిగా మొత్తం ఇంటిని వెతుకుతాడు కాని ప్రయోజనం లేదు. అప్పుడే అతనికి గుర్తుకు వస్తుంది, సుహాని అతన్ని ఆటపట్టించడానికి అప్పుడప్పుడు పైనున్న గదిలోకి వెళ్లి అక్కడ దాక్కుంటుంది. సామ్రాట్ పైకప్పుపైకి వెళ్తాడు. ఆపై అక్కడ ఉన్న గదిలోకి వెళ్తాడు. సుహాని చూడు, నువ్వు జోక్ చేస్తుంటే దీన్ని ఇక్కడే ఆపేసి నా దగ్గరకు రా. నీకు తెలుసు కదా నేను నీవు లేకుండా ఉండలేను అని అంటాడు. అన్ని చోట్లా చూస్తాడు కాని సుహాని అతనికి ఎక్కడా కనిపించదు. ఇప్పుడు సామ్రాట్కు ఆందోళన మొదలైంది. అతను తిరిగి తన గదిలోకి వస్తూ అన్నాడు, నేను ఫోన్ చేయకుండా ఉండలేను అని అంటాడు. అతను తన ఫోన్ తీయగానే అతని దృష్టి పక్కన ఉన్న సుహాని మొబైల్పై పడుతుంది. ఈ ఫోన్ ఇక్కడే ఉంది, అసలు ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది? ఇంతలో ఇంట్లో మిగిలిన వారందరూ కూడా లేస్తారు. అందరి శబ్దం విని సామ్రాట్ కూడా బయటకు వస్తాడు. ఆరాధన జీని అడుగుతాడు, అమ్మా, మీరు సుహానిని ఎక్కడైనా చూశారా? ఆరాధన జీ అంటుంది, లేదు, ఉదయం ఉదయం ఎక్కడికి వెళ్ళగలదు, ఇక్కడే ఎక్కడో ఉంటుంది. లేదు అమ్మా, ఆమె ఇంట్లో ఎక్కడా లేదు, నేను అన్ని చోట్లా చూశాను. అన్నా, మీరు సరిగ్గా చూసి ఉండరు, వదినా మీరు ఎక్కడ ఉన్నారు? కంచం కొంచెం గట్టిగా అంటుంది. శబ్దం విని విరాట్ కూడా తన గది నుండి బయటకు వస్తాడు. ఏమైంది, మీరందరూ ఎందుకు ఇంత కలవరపడినట్లు ఉన్నారు? అతన్ని చూడగానే సామ్రాట్ కోపంతో నిండిపోతాడు. అతను విరాట్ దగ్గరకు వస్తూ అన్నాడు, నా సుహానికి నువ్వు ఏదైనా చెప్పావని నాకు తెలిస్తే.
విరాట్ ఏదైనా మాట్లాడకముందే రఘువీర్ కఠినమైన స్వరం అందరి చెవుల్లో పడుతుంది. ఈ నాటకాన్ని ఆపండి, ఇప్పుడు ఆ అమ్మాయి ఈ ఇంటికి ఎప్పటికీ తిరిగి రాదు. ఇది వినగానే అందరూ ఆశ్చర్యంతో అతని వైపు చూస్తారు. మీరు ఏమన్నారు? సామ్రాట్ ఆశ్చర్యంతో అడుగుతాడు. రఘువీర్జీ అన్నారు, నువ్వు సరిగ్గా విన్నావు, ఇప్పుడు ఆ మోసగత్తె అమ్మాయి ఈ ఇంటికి మళ్లీ ఎప్పటికీ రాదు, బదులుగా ఆ అమ్మాయి పేరు కూడా ఎవరూ తీసుకోరు. ఇది వినగానే అందరిపై పడుగు పడినట్లు అవుతుంది. సామ్రాట్ కోపంగా అడిగాడు, మీరు ఏమి చెబుతున్నారు తాతగారు, మరియు మీరు సుహానిని మోసగత్తె అని ఎందుకు అంటున్నారు? సామ్రాట్ కూడా కొంచెం కోపంగా అంటాడు. రఘువీర్జీ అంతే కోపంగా అన్నారు, ఇంకేం చెప్పాలి? ఆ అమ్మాయి కోసం, ఆమె కుటుంబం కోసం మేము ఏమీ చేయలేదు, బదులుగా ఆమె మాతో ఏమి చేసింది? పొడుపు కథలు విప్పకండి తాతగారు, చెప్పదలుచుకున్నది స్పష్టంగా చెప్పండి. సామ్రాట్ తన కోపాన్ని అదుపు చేసుకుంటూ అంటాడు, అయితే విను, స్పష్టంగా నిన్ను వదిలి వెళ్ళిపోయింది ఆ అమ్మాయి, ఎప్పటికీ నిన్ను మోసం చేసింది, వెళ్తూ ఈ కాగితం ముక్కను వదిలి వెళ్ళింది, నమ్మకం లేకపోతే దీన్ని చదవండి. ఇది వినగానే అందరి కాళ్ల కింద భూమి కదిలిపోతుంది. సమ్రాట్ వెంటనే రఘువీర్ నుండి ఆ కాగితాన్ని తీసుకుంటాడు. ఈ లెక్కన సామ్రాట్ వెంటనే రఘువీర్ నుండి ఆ కాగితాన్ని తీసుకుంటాడు, దాన్ని తెరిచి చదవడం ప్రారంభిస్తాడు. మీరు ఈ కాగితాన్ని చదువుతున్నట్లయితే నేను ఈ ఇంటి నుండి చాలా దూరం వెళ్ళిపోయాను మరియు ఈ పనిని నేను నా ఇష్టానుసారం చేశాను అని అర్థం. ఇక నేను మంచిదానిలా నటించి నటించి అలసిపోయాను. విరాట్ను పెళ్లి చేసుకోవాలని కూడా నేను అతని సంపద కోసమే అనుకున్నాను. కాని సరే, అతను కాకపోతే అతని సోదరుడు సరే. నాకు డబ్బుతోనే పని. కాని డబ్బు కోసం నేను ఇష్టపడని, ప్రేమించని వ్యక్తితో నా జీవితాంతం గడపలేను. ఇక ఈ ఇంట్లో నాకు ఊపిరి ఆడడం లేదు. అందుకే నాకు కావాల్సింది నేను ఇక్కడి నుండి తీసుకువెళ్తున్నాను. నన్ను వెతకడానికి ప్రయత్నించకండి. సామ్రాట్ ఆ కాగితాన్ని చదువుతున్న కొద్దీ అతని ముఖ కవళికలు మారుతున్నాయి. మరియు అతన్ని చూసి రఘువీర్ మనస్లో సంతోషిస్తున్నాడు. అతని పన్నాగం విజయవంతమవుతున్నట్లు అతనికి అనిపించింది. నా అల్మారాలో ఉన్న డబ్బు అంతా పోయింది. రఘువీర్ నిప్పులో నెయ్యి పోస్తున్నాడు. ఆమె అంతా తీసుకువెళ్ళింది, అంతా ఖాళీ చేసింది, అంతా. కాగితం అంతా చదివిన తర్వాత సామ్రాట్ చేతి నుండి ఆ కాగితం కింద పడిపోతుంది. ఆపై అతను ఏమీ మాట్లాడకుండా ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతాడు. బహుశా సుహానిని వెతకడానికి లేదా బహుశా కాదు. ఇప్పుడు తర్వాత ఏమీ జరుగుతుంది? తెలుసుకోవడానికి చూస్తూ ఉండండి నా బలవంతపు పెళ్ళి.